పదమ్మా.
ఇంటికి తీసుకెళ్లకుండా ఎక్కడెక్కడ తీసుకొచ్చావురా?
నువ్వు రామ్మా, నేను చెప్తా.
హే అన్నా.
హాయ్రా.
హాయ్ అన్నా.
ఏం లేదురా, అమ్మకు మంచి చీర చూపెట్టు.
సరే అన్న, ఒక్క నిమిషం.
అరే ఇప్పుడు నాకు చీరెందుకు? నాకు చీరేమొద్దు.
నానున్నప్పటి నుండి అడుగుతున్నావు అమ్మా, ఎప్పుడు కుదరలేదు, ఇప్పుడు తీసుకో.
వద్దు నాన్న, నాకు ఇప్పుడు చీరలేమొద్దు.
అరే గమ్మునుండమ్మా, ఏ చీర నచ్చిందో చూడు.
ఇవి ఓకేనా అన్న?
ఏ ఇవి కాదురా, మంచి చూపెట్టు.
అది చూపిమను.
అన్నా అవి కొంచెం రేట్లు ఎక్కువ.
పర్లేదురా చూపెట్టు.
సరే.
వేరే కలర్స్ కూడా చూపి.
అది
అరే అది ఇవ్వరా.
ఇదా? ఇదేనా?
బాగుంది.
నచ్చిందా? అరే ఇది ఇచ్చేసారా.
ఇదెంత?
ఎంత ఏంటమ్మా వదిలే.
అది కాదురా, ఇది రేట్ ఎక్కువ ఉంటుందేమో.
పర్లేదమ్మా నేను చూసుకుంటా కదా, ఇదిగోరా.
ఎందుకు నాన్న ఇప్పుడు
అరే నేనున్నా కదా.
అది?
ఇదిగో అన్న.
కట్టేశారా?
సరే అన్న.
సరే బాయ్ రా.
సరే రైట్.
బాయ్.
ఒరేయ్ ఇప్పటికైనా చెప్పరా రేటెంతో?
2000లేమ్మా.
2000 ఇచ్చేస్తాన్రా.
అబ్బా పదమ్మా నువ్వు ఇంటికి పద.
ఒరే.
హే కీర్తన, హాయ్.
ఏంటి పొద్దు పొద్దున్నే వచ్చావు?
ఏమైంది సీరియస్గా ఉన్నావు?
అసలు ఎలా అడుగుతున్నావు ఈ క్వశ్చన్?
ఓ, నేను నైట్ జరిగింది ఇంకా మర్చిపోలేదా? నీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను రాకపోవడానికి రీజన్ ఏంటో.
ఏంటి వేరే పార్టీలో ఉండి బిజీగా ఉండడమా?
మెయిన్ రీజన్ నేను పార్టీ నుంచి రాకపోవటం కాదు, నీకు కూడా ఇండిపెండెంట్గా ఉండటం అలవాటు అవుద్దని చెప్పి.
వావ్, బా చెప్పావు.
సరే సారీ.
సరే,
హాయ్ బావా.
హాయ్ స్వీటీ, ఎలా ఉన్నావు?
బాగున్నాను. ఏం నుంచునే ఉన్నావు? కూర్చో, నేను టీ ఆర్డర్ చేస్తాను.
ఓకే. ఎవరైనా టీ చేసుకొస్తా అంటారు, ఈ పిల్లేంటి ఆర్డర్ చేసుకొస్తా అంటుంది.
అది నీకు అర్థం కాదు.
టీ కాఫీ టీ అయిపోయింది.
సరేగాని మ్యాటరేంటి?
చెప్పాను కదా మా మామ వాళ్ళ ఇల్లు ఇక్కడే అని చెప్పి.
నాకా? నాకెప్పుడు చెప్పావు?
చెప్పింది నాకు బావా.
ఓహ్ నీకా?
అయినా వాళ్ళకే మీకు పడదన్నావు కదా.
అవును పడదు, కానీ మార్నింగే చనిపోయారంట, వెళ్ళాలి కదా, బాగోదు.
అవును నిజమే.
అసలేమైంది?
ఏమో సూసైడ్ అంట.
మరీ ఇంటి పక్కనే కదా, వెళ్ళకపోతే బాగోదేమో. నేను వస్తా.
సరే అయితే పద మరి వెళ్దాం.
సరే పద.
Bye sweetie.
Bye బావా.
బాయ్.
బాయ్. అయ్యో టీ ఆర్డర్ పెట్టానే. సరే మనమే తాగేద్దాం. ఇంకేమైనా ఆర్డర్ చేసుకుందాం.
నమస్తే అమ్మా. ఎన్నిసార్లు చెప్పాలి వడ్డీ కరెక్ట్ టైం కట్టాలని? ఇప్పుడు 4 సార్లు వచ్చా మీ ఇంటికి.
ఆ పని మీద అబ్బాయి బయటికి వెళ్ళాడండి. అబ్బాయి రాగానే ఇచ్చేస్తాము.
అందరు ఇదే చెప్తారమ్మా, ఎప్పుడు వస్తాడు అదే కదా మా బాధ. ఎంత మర్యాదగా చెప్పానమ్మా, అయినా ఈ తలనొప్పి నాకు. నాకు చాలా పనులున్నాయి, ఎంతకు ఎప్పుడు వస్తాడు చెప్పు.
వస్తాడండి, వచ్చే టైం అయిందండి. అదిగో వస్తున్నాడండి.
ఏటీఎంలో డబ్బులు లేవండి, అందుకే లేట్ అయింది. ఒకసారి ఇస్తానన్నానంటే ఇస్తానండి.
మీరు ఇస్తానంటే ఇస్తారు బాబు, ఆ విషయం నాకు తెలుసు. కాకపోతే కొంచెం ముందు చూసుకోవాలి. అమ్మా వెళ్ళొస్తానమ్మా. బాబు వెళ్ళొస్తాను.
ఏమన్నా అన్నాడమ్మా?
అదేం లేదు నాన్న, నన్నేం అనలేదు.
సరే అమ్మా, నాకు ఒక పని ఉంది, నేను చూసుకొని వస్తా, నువ్వు ఇంట్లోకి వెళ్ళు.
సరేరా, జాగ్రత్త. అలాగే.
అందరూ పూలమాలలు తీసుకొచ్చారు, మనం తీసుకోరాకపోతే బాగోదేమో.
ఏం అవసరం లేదులే, నువ్వు ఉండు.
వద్దు, నువ్వుండు, నేను వెళ్ళి తీసుకొస్తా.
సర్లే వెళ్ళు.
సార్, నేను ఇక్కడే లెఫ్ట్ సైడ్లో ఉన్నాను సార్.